అందరికీ నమస్కారం రేపు శుక్రవారం షష్ఠి చాలా మంచి రోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు ఈ రోజు తులసి మొక్క మొదట్లో దీనిని పాతి పెట్టండి చాలు మీ ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి మీరు కోటీశ్వరులుగా మారిపోతారు మీ జాతకం మారిపోతుంది డబ్బు ప్రవాహంలాగా వచ్చి పడుతుంది డబ్బుల ప్రవాహం వస్తుంది చికాకులు చీరాకులు అన్నీ గొడవల నుండి బయట బయట పడగలుగుతారు కాబట్టి శుక్రవారం రోజు అందరూ ఈ పరిహారాన్ని ఆచరించండి చక్కగా మీకుండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి మీ ఇంట్లోనే కష్టాలు సమస్యలు అన్నీ పోతాయి చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి అపూర్వమైన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు తులసి మొక్కను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు లక్ష్మీ స్వరూపంగా భావించి తులసి అమ్మకు పూజలు చేస్తారు కనుక ఆ తులసి మొక్క మొదట్లో దీనిని పెడితే చాలు మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని శాస్త్రాలు చెప్తున్నాయి తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసి అత్యంత ప్రీతికరమైనది సనాతన ధర్మంలోనే తులసిని ఎన్నో విధాలుగా సుతించారు తులసి లేని ఇలా కళావిహీనమని చెప్పారు తులసి చెట్టు మనుషులను ఇంటిని వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది పుణ్యాన్ని ప్రసాదిస్తుంది శారీరక మానసిక ఆరోగ్యంను ఇస్తుంది తులసి వనమున్న గృహం పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయి తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు పనిచేయవు ఆధ్యాత్మిక పరంగా ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించడం వలన ఈ తులసి భూలోక కల్ప వృక్షంగా దేవతా వృక్షంగా పేరు పొందింది అంతటి పవిత్రమైన తులసి మొక్క మొదట్లో శుక్రవారం రోజు దీనిని పాతి పెడితే చాలు మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి ధనవసాలన్నీ కూడా పోతాయి మీరు శుక్రవారం రోజు తులసి మొక్క మొదట్లో ఏం పాతి పెట్టాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అంతకన్నా ముందు విన్నంతనే సకల శుభాలను కలుగజేసే వైభవ లక్ష్మి వ్రత కథను విందాం పూర్వం ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుని చూసి ఓ ప్రాణనాథ భూలోకంలో మానవులందరూ ధనార్జన కోసం ఎడతెరుపు లేకుండా శ్రమ పడుతూనే ఉన్నారు అయిన వారిలో అతి కొద్ది మంది మాత్రమే ఐశ్వర్యవంతులుగా కావడానికి అత్యధిక సంఖ్యాకులు దరిద్రుడుగానే ఉండడానికి కారణం ఏమిటి అని అడగగా సర్వేశ్వరుడు చిరునవ్వు నవీ దేవి సర్వము వైభవ లక్ష్మి దేవి దయను బట్టి ఉంటుంది సమస్త సంపదలకు ధనధాన్యాలకు ఆవిడే ఆది దేవత కాబట్టి ఎవరైతే ఈ సత్యాన్ని గ్రహించి ఆ వైభవ లక్ష్మి అందు భక్తి కలిగి సదా ఆమెను ఆరాధిస్తూ ఉంటారో వైభవ లక్ష్మి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారో వారి పట్ల మాత్రమే ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలు ప్రసాదింపబడతాయి అలా ఆమె దయకు పాత్రులైన వారు మాత్రమే తమ కృషిలో విజయులే అఖండ వైభవాలను సాధించగలుగుతారు ఎవరైతే ఆమెను తృణీకరించి ఆమె అనుగ్రహాన్ని నిస్మరించి అంత తమ స్వయం కృషి అని విరవేగుతారో ఎవరైతే శ్రీ వైభవ లక్ష్మి స్వరూపమైన ధనాన్ని ఈచరించుతారు వారు ఏనాటికి ధనవంతులు కాలేరు వారి కష్టం అంతా కూడా వృధా అవుతుంది కాబట్టి ఎవరైతే ధనవంతులు కావాలని అనుకుంటున్నారో వాళ్ళు అవశ్యం ఆ వైభవ లక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి అప్పుడే ఆమె కరుణకు పాత్రలై అఖండ సిరి సంపదలకు రాజ వైభవాగాలతో తులతూగుతారు అని చెప్పారు మాటలు విన్న పార్వతీదేవి ఓ ప్రభు ఆ వైభవ లక్ష్మి ఎవరు ఆమె చరిత్ర ఏమిటి ఆ వ్రత మహత్యం ఏమిటి నాకు పూర్తిగా సెలవివ్వండి అని వేడుకోగా ఆ పరమేశ్వరుడు మరల ఈ విధంగా చెప్పసాగాడు ఓ దేవి అత్యంత పుణ్యదాయకమైన శ్రీ వైభవ లక్ష్మి వ్రతమును చెప్తూను శ్రద్ధగా వినుము అని ఈ విధంగా చెప్పసాగాను పూర్వము ఒకప్పుడు మృగు మహర్షి అపరాశక్తి కొరకై తపస్సు చేశాను అందుకు ఆ అమ్మ సంతోషించి అమునికి ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకోమరాను అప్పుడు భృగు మహర్షి ఆమెకు నమస్కరించి ఓ తల్లి ఈ ప్రపంచం మొత్తం మూడు ముఖ్య అవసరములైన శక్తి యుక్తి భుక్తి అని వాటిపైనే నడుస్తుంది మహామయమైన నీ శక్తి కళా పార్వతీ పరమేశ్వరుడికి అర్ధాంగిగా సేవించబడుతుంది నీ విద్య కళా సరస్వతి అయి బ్రహ్మతో మసులుతుంది ఇక స్థితి కారకమైన నీ యొక్క వైభవ కళతో నా కుమార్తెగా జన్మించు అని కోరాను ఆ తల్లి అతని కోరికను మన్నించను తత్ఫలితంగానే పరాశక్తి యొక్క సంపత్ కళ మృగువు కుమార్తె వైభవ లక్ష్మిగా అవతరించింది భృగు మహర్షి ఆమెను విష్ణుముఖిచ్చి వివాహం జరిపించినాడు శ్రీహరి కోరికపై ఆ భార్గవి దేవి దేవతలందరికీ ఎడలేని సంపదలను వైభవాలను సంతసించి స్వర్గ వాసకెక్కింది కానీ ఐశ్వర్యం మద్దతుతో ఇంద్రుడు చేసిన ఒకనొక దోషమునుకగాను దుర్వాసుడు ఇచ్చిన శాపం కారణంగాను ఆ వైభవ లక్ష్మి దూరమైపోయినది ఎంతో ఇంద్రుడు దరిద్ర పీడితుడై విష్ణువును ఆశ్రయించాడు భార్య తగుడైన విష్ణువు కూడా ఆలోచించి లక్ష్మి నయమైన శీర సాగరాన్ని మదించటం వలనే లక్ష్మి పునః కలుగుతుందని చెప్పాడు దాంతో దేవర్షులు మందరగిరిని కవ్వంగాను వాసుకుని అనే మహా సర్పాన్ని కవ్వపుత్రాడుగాను అమర్చి క్షీరసాగరాన్ని మదించగా వైభవ లక్ష్మి ఆ సముద్రం నుంచి ఆవిర్భవించే లోకాలను ఖండించింది ఆ సమయంలో ఇంద్రాది దేవతలు చేసిన ప్రార్థనలు మందించి ఆ తల్లి ఎనిమిది మూర్తులుగా భాషించింది ఎనిమిది మూర్తులే ఆదిలక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి రాజ్యలక్ష్మి సంతానలక్ష్మి విజయలక్ష్మి విద్యాలక్ష్మి ధనలక్ష్మి ఈ ఎనిమిది మూర్తులలో సర్వశ్రేష్టమైనదే ధనలక్ష్మీదేవి ఆమెని ఐశ్వర్య లక్ష్మి వైభవ లక్ష్మి అని పిలుస్తారు ఓ పార్వతి భక్త సులభ అత్యంత కర్ణామైన తల్లి లీలలు ఎన్ని చెప్పినా తనివి తీరదు ఉదాహరణకు ఒక కథ చెప్తాను విను చాలా కాల క్రితం ప్రతిష్టానపురంలో శ్రీల సుశీల గుణశీల విశాల అనే నలుగురు అక్కా చెల్లెలుండేవారు శ్రీ వైభవ లక్ష్మి భక్తులైన ఆ నలుగురు కన్యలకు ఉన్న ఊరిలోనే ఉన్నత వంశస్థులైన నలుగురు యువకులతో వివాహం జరిగింది ఆ పిల్లల అదృష్టవశాత్తు వారి భర్తలు నలుగురు కూడా వివిధ వృత్తుల ద్వారా చక్కని సంపాదనలు కలిగి ఆస్తి ఆరోగ్యవంతులై విరజిల్లేవారు కానీ రాను వారిలో అహంకారము తలకెత్తింది దైవ చింతన తగ్గింది శ్రీ వైభవ లక్ష్మీదేవి అనుగ్రహం వలనే సంపద వస్తుందన్న విషయాన్ని విస్మరించి అంతా తమ ప్రయోజన తత్వమే అనుకున్నారు మహాపండితులైన స్త్రీల భర్తకు తన పాండిత్యం వలనే ప్రపంచం తన గౌరవిస్తుందన్న భావన కలిగింది ఇందులో వైభవ లక్ష్మి ఏముంది నా నోట్లో విద్య ఉంది ఎంత గొప్ప వాళ్ళైనా నాకు డబ్బులిచ్చి సన్మానించక ఏం చేస్తారు అని భావించాడు ఎంతటి ధనవంతులైన తన విద్య ముందు బలదూర్ అనుకున్నారు అతడి అహంకారానికి వైభవ లక్ష్మీదేవికి ఉపయోగించి అతడికి తగిన గుణపాఠం చెప్పదలిసింది అంతే అక్కడితో అతడి సంపాదన పూర్తిగా పోయింది అతని పాండిత్యానికి విలువ లేకుండా పోయింది సంపాదించిన ధనమంతయు ఖర్చయిపోయింది చివరకు కట్టుబట్టలతో మిగిలారు స్త్రీల భర్త అతనికి దారిద్రమును చూసి సమాజం అతిని దూరంగా నెట్టింది అతని కుటుంబంతో అకలిదప్పులతో అలమటించసాగారు రాజస్థానంలో తమ దళాధిపతిగా ఉండే సుశీల భర్త ఒకనొక యుద్ధంలో అపూర్వ విజయం సాధించి రాజు చేత గౌరవింపబడి అహంకారంతో తన బలం ముందు ప్రపంచమంతయు దాసోహమే అని విర్రవీగాడు తన ధనార్జనకు తన బలమే కారణమని భ్రమించాడు అందుకు ధనలక్ష్మి ప్రమేయం ఏమీ లేదు అని అనుకున్నాడు దాంతో అమ్మవారు ఆగ్రహించింది అతడిలో దుర్బుద్ధి నశించింది దాంతో అనుకోని వైరంతో ఒక గొప్ప ధనవంతుడితో గొడవకు దిగుతాడు అతడిని తను అడిగిన ధనము ఇవ్వకపోతే నాశనం చేస్తానన్నాడు అందుకు భయపడిన ఆ ధనవంతుడు మహారాజును ఆశ్రయించి సుశీల భర్త మీద మరిన్ని లేనిపోని విషయాలను కూడా నూరిపోసి తనను కాపాడమని రాజును వేడుకుంటాడు వెంటనే రాజు తన సేవకులను పంపించి సుశీల భర్తను బంధించి తెమ్మంటాడు ఆ రాజభటులు అతన్ని బంధించి రాజు ముందు నిలిపారు న్యాయస్థానంలో రాజు అతడిని విచారించి అతడి ఆస్తి పాస్తులన్నీ కూడా స్వాధీనం చేసుకుని అతడిని చిరసాలలో బంధించాడు ఈ విధంగా సుశీల కాపురం కూడా కష్టాల పాలైంది ఇక వ్యాపారస్తుడైన గుణశీల భర్త దైవానుగ్రహం కన్నా తన తెలివితేటలే వ్యాపారంలో ముఖ్యమని తన పెట్టుబడితో మాటకారితనంతో మా మాత్రమే ధనం సంపాదించగలిగాను అంతేగాని సంపాదించినంత కూడా దైవానుగ్రహం వలనే అనుకోవడం మూర్ఖత్వం అని భావించాడు అతడు దైవారాధనలో అన్నీ మానివేశాడు అతని తల పొగరు వలన సాటి వ్యాపారులు అతడికి సహకరించటము మానివేశారు దాంతో అతని వ్యాపార లావాదేవీలు సన్నగిలి అతడి రాబడి తగ్గి అతడి కుటుంబం కూడా దారిద్రంలో మునిగిపోయింది ఇక చివరిదైన విశాల భర్త మంచివాడే కానీ అతిక సంపాదన వలన చెడు స్నేహం పెరిగాయి కష్టపడి సంపాదించిన దానితో సుఖపడాలే కానీ పూజలు వ్రతాలు అంటూ వృధా ఖర్చులు చేయడం దేనికి అనుకున్నాడు చెడు మిత్రుల వల్ల దుర్వ్యసనాల వల్ల పాలయ్యాడు మద్యపానం వ్యభిచారము జూదము మొదలగు వే చెడు వ్యసనాలకు బానిసయ్యాడు ఆ కారణం చేత అతని సంపాదన అంతా కూడా ఆరతి కర్పూరం వలె కరిగిపోయినది చివరికి అతడు దరిద్రుడైపోయాడు రుణదాతల పీడ పేదరికపు బాధ వదులుకోలేని వ్యసనాలతో అతడు దుర్మార్గుడిగా మారాడు తరచూ ధనం కోసం విషయాలను హింసిస్తూ ఉండేవాడు ఇన్ని కష్టాలు వచ్చినా కూడా ఆ నలుగురు రక్క చెల్లెడు మాత్రం ఏదో ఒక నాటికి ఆ జగన్మాత అయిన శ్రీ వైభవ లక్ష్మీదేవి తమను అనుగ్రహిస్తుందని తమ భర్తలను మంచి దారిలో పెట్టి తమకు పూర్వ వైభవంను కలిగిస్తుందని నమ్మేవారు తాము పస్తులు ఉండినా పర్వాలేదు తమ బిడ్డలకైనా రవ్వంత ఆహారాన్ని ప్రసాదించమని పదే పదే ఆ లక్ష్మీదేవిని ప్రార్థించేవారు అందుకు ఆ అమ్మవారికి వారిపై దయ కలుగుతుంది ఒకనాడు ఆ నలుగురు సోదరి మనలో కలిసి తనను ప్రార్థిస్తున్న శుభ సందర్భంలో ఆ వైభవ లక్ష్మీదేవి యొక్క స్త్రీ రూపంలో వచ్చి వారిని పలకరించి ఇలా చెప్పసాగింది పిల్లలు మీ భక్తి ప్రవర్తులను చూస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది ఏ వైభవ లక్ష్మి అనుగ్రహానికి మీరు విపరీతంగా ఆవేదన పడుతున్నారు వైభవ లక్ష్మి ప్రసాదం అది త్వరంగా సిద్ధించే మార్గం చెప్తాను తక్షమే మీ అక్క చెల్లెలు నలుగురు మీ మీ ఇళ్లలో శ్రీ వైభవ లక్ష్మి వ్రతం చేయండి అని అంటుంది అవ్వ చెప్పిందంతా కూడా విన్న అక్క చెల్లెలు అత్యంత సంతుష్ట హృదయలై ఓ అవ్వ ఇంతకు ఈ వ్రతం ఈ విధంగా చేయాలి ప్రస్తుతం మేము దారిద్రంలో ఉన్నాం కదా ఆ వ్రతానికి ఎంత ఖర్చు అవుతుంది అని ప్రశ్నించారు అందుకు వృద్ధురాలు చిరు మందహాసం చేస్తూ ఇలా చెప్పింది ఓ అమ్మాయిలు ఇదేమీ ఖర్చుతో కూడిన పని కాదు ఎప్పుడైనా సరే నాలుగు లేక ఆరు లేక ఎనిమిది అంతక మించి పదకొండు లేదా ఇరవై ఒక్క గురువారంలో కానీ శుక్రవారంలో కానీ ఆచరించాలి ఈ వ్రతాన్ని గురువారాలు చేసే వాళ్ళు తప్ తాము మొక్కుకున్న వారాలు చేసి ఆఖరి గురువారం నాటి మరునాడు వచ్చే శుక్రవారం నాడు ఉద్యాపన చెప్పాలి శుక్రవారంలో చేసుకునే వారు ఆఖరి శుక్రవారం నాడే ఉద్యాపన చేసుకోవాలి ముందుగా మీకు తోసిన గురువారం లేదా శుక్రవారం నాడు దానిని ఉదయం మీదే కాలకృత్యములు తీసుకొని ఇంటిని అలంకరించుకొని తలంటు పోసుకొని అమ్మ వైభవ లక్ష్మీదేవి ఈరోజు మొదలు ఇన్ని గురువారములు లేదా శుక్రవారములు నీ వ్రతాన్ని ఆచరిస్తున్నాను నాకు తగిన శక్తిని ప్రసాదించు నేను చేసే ఈ వ్రతంతో సంతృప్తురాలుడై నా కోరికలన్నీ నెరవేర్చు అని మరుక్కుకోవాలి ఆ రోజంతా ఉపవాసం ఉండి ఆ సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజ ప్రారంభించాలి ఈ వ్రతానికి ఖర్చు కన్న శుచి శుభ్రతలు సదాచార పాలనము ముఖ్యము ఏ ఇంటిలో వారైతే అతిథి అభ్యాంగతులకు దాసుల వలె ఉండి వారి పాదములను కడిగి ఆ తీర్థం శిరస్సును చల్లుకొని తమ కన్నా ముందుగా అతిథులకు భోజనాదులు ఏర్పరిచి సేవాదులు చేస్తూ ఉంటారు ఏ ఇంట ధాన్యము దానం జరుగుతుందో ఏ ఇంట పితృదేవతల దేవతలు సదా పూజింపబడతారు ఏ ఇంటి వారు పరుల పట్ల శత్రుభాగాలు లేకుండా ఉంటారు ఏ ఇంటి ఇల్లాలు నిరాడంబరి అయి నిత్య సంతోషంగా ఉంటుందో ఆ ఇంటిలో శ్రీ వైభవ లక్ష్మి దేవి స్థిరంగా ఉంటుంది వైభవ లక్ష్మి పూజా విధానము పూజ ప్రారంభించిన రోజు సాయంత్రం సూర్యాస్తమైన తర్వాత తూర్పు లేదా ఈశాన్య గదిలో శుభ్రంగాలకి పంచ వనములతో కానీ లేదా బియ్యపిండితో పిండితో కానీ అష్టదల పద్మాలను మొదలైన పెట్టి దాని మీద నూత వస్త్రాలను చిత్ర కాస్త్రంగా పరిచి ఆ వస్త్రం మీద తగినన్ని బియ్యం పోసి దాని మీద బంగారు వెండి రాగి చెంబును కలసంగా అమర్చి అందులో నాలుగు వైపు నాలుగు తమ్మలపాకులు లేదా మామిడి ఆకులు కానీ ఉంచి వాటి మీద కొబ్బరికాయలను దాని మీద ఒక రవికల గుడ్డను పెట్టి ఆ మీద ఒక ఎర్రటి పువ్వును పాత్రలో ఉంచి ఆ తర్వాత బంగారు లేదా వెండి నగను ఉంచాలి అందుకు కూడా శక్తి లేని వారు ఆ సమయానికి చెలామణిలో ఉన్న నాణంను ఉంచాలి ఎదుటితో ఉన్న దీపాన్ని అలకరించి అగరబత్రుల దుప్పం వేయాలి మా ఇల్లు అమ్మవారికి లక్ష్మీ గణపతి కన్నా శ్రీచక్రం అన్న చాలా ఇష్టం కాబట్టి ముందుగా లక్ష్మీ గణపతిని శ్రీచక్రాన్ని పూజించి అనంతరమే వైభవ లక్ష్మిని అర్చించాలి పూజలో తీపి పదార్థాలను నివేదన చేయాలి ఈ పూజలో వెండి బంగారం లేని పక్షంలో పసుపు కొమ్మలను ఉంచి పూజించాలి ఈ పూజలో తీపి పదార్థము చేయలేని వారు బెల్లం పటిక బెల్లము పంచదార అయినా సరే నివేదించవచ్చు ఏదైనా నలుగురికి పంచగలగాలి అనంతరం బంగారు వెండి నాణాలను భద్రపరచాలి కలసంలో నీళ్లను సంతానాన్ని కోరుకునేవారు మామిడి చెట్టు మొదట్లోను సౌభాగ్యాన్ని కోరుకునేవారు తులసి చెట్టు మొదట్లోనూ అనుకూలత దాంపత్యాన్ని కోరుకునేవారు పల్లె చెట్టు మొదట్లోనూ పూల చెట్ల మొదలు పోయాలి కేవలం ధన ఆకాంక్షలైన వారు ఈ నీటిని తాము మాత్రమే స్వీకరించాలి మండపం మీదకి బియ్యాన్ని పక్షులకు వేయాలి ఇలా వ్రతాన్ని ఆచరించడం ద్వారా నిరుద్యోగులు ఉద్యోగస్తులు అవుతారు అవివాహితులకు వివాహం జరుగుతుంది దరిద్రుడు ధనవంతులు అవుతారు ఏ ఏ కోరికలు ఉంటాయో ఆయా కోరికలు నెరవేరుతాయి అని ముగించింది ఆ అవ్వ తక్షణమే ఆ కాక చిల్లెలు నలుగురు కూడా ఆ వకు కృతజ్ఞతలు చెప్పుకొని వారి వారి తాహతను బట్టి నాలుగు ఎనిమిది పదకొండు ఇరవై ఒక్క వారముల పాటు ఆ వ్రతాన్ని మొక్కుకున్నారు మరుసటి శుక్రవారమే వ్రతం ఆచరించారు నలుగురు కడు పేదవాళ్ళయి ఉండటం చేత నలుగురు కూడా రాగి కలషంను వాడారు అందరూ కన్నా అధిక దరిద్రుడైన స్త్రీల కలషంలో రాగి నాణాన్ని ఉంచి పూజించింది సుశీల రూపాయి నాణాన్ని ఉంచి పూజించింది గుణశీల తన ఇంట ఉన్న వెండి నాణ్యంచి పూజించింది శివరిది అయిన విశాల తన ముక్కెరను ఉంచి ధనలక్ష్మిగా ఆరాధించింది ఎవరు ఏ ఏ రూపాలలోనే ఆరాధించినా వారి హృదయంలో గల భక్తి భావాలని ప్రధానంగా స్వీకరించే తల్లి ఆ వైభవ లక్ష్మీదేవి ఈ వ్రతం ప్రారంభించిన అతి కొద్ది సమయంలోనే శీల భర్త యొక్క పాండిత్యం ప్రాచుర్యం పొంది అందరిచే గౌరవింపబడి తిరిగి అతన్ని సంఘంలో గౌరవ మర్యాదలు లభించాయి తద్వారా వారు ఉన్నతులయ్యారు సుశీల ఆచరించిన వ్రత ఫలితంగా వారు రాజ్యానికి ఒక యుద్ధం ఏర్పడింది ఆ యుద్ధ నిమిత్తం అంతకు పూర్వమే లబ్ధ ప్రతిష్ఠుడైన సుశీల భర్తను విడుదల చేసి అతడిని దళపతిగా అభిషేకించి యుద్ధానికి పంపక తప్పలేదు ఆ యుద్ధంలో అమ్మవారి దయవలను సుశీల భర్త విజయం సాధించడంతో అతడి గత నేరాలన్నీ కూడా మన్నించబడి దళపతిగా స్థిరపడ్డాడు అంతటితో సుశీల కుటుంబం బాగుపడింది ఆకస్మికంగా ఆకస్మికంగా ఏర్పడిన వ్యాపార మార్పుల వలన కొన్ని ప్రత్యేకమైన దినములు ఎగుమతి దిగుమతుల విషయంలో గుణశీల భర్త వెలుగులోకి వచ్చాడు ఇతర వ్యాపారస్తులందరూ కూడా అతడిని ఆశ్రయించారు సహజంగానే తెలివి గల గుణశీల భర్త భర్ అవకాశాన్ని వినియోగించుకున్నారు తద్వారా కుటుంబం పూర్వ వైభవాన్ని పొందింది ఇక చివరిదైన విశాల వృద్ధ ఆరంభం చేయగానే అమ్మవారి వలన ఆమె భర్త క్రమంగా చెడు వ్యసనాలన్నిటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటిగా వదిలివేసినాడు తన కుటుంబం పట్ల ఎంతో శ్రద్ధ కనబరిచినాడు వారి కుటుంబం కూడా పూర్వం వల్ల సుఖ సంతోషంతో జీవించసాగింది కాబట్టి స్త్రీలు కానీ పురుషులు కానీ ఆ బాల గోపాలం ఎవరు తనను పూజించినా సరే తక్షణమే ఆ అమ్మ కరుణించి వారి కోరికలను నెరవేర్చును ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్ మీరు ఇప్పటివరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఇక వీడియోలోకి వస్తే శుక్రవారం అనేది చాలా పవిత్రమైన రోజు కనుక ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ధనం కావాలని కోరుకుంటున్నారో వారు శుక్రవారం రోజు చక్కగా ఒక చిన్న పేపర్ ముక్కను తీసుకోండి పెద్ద పేపర్ అవసరం లేదు చిన్న ముక్క తీసుకోండి చాలు పేపర్ తీసుకొని ఆ పేపర్లో ఒక ఎండు మిరపకాయను పెట్టండి ఎందుకంటే మిరపకాయకు మన ధన సమస్యలు తొలగించే ధనాన్ని రప్పించే శక్తి ఉంది కనుక ముందు ఒక ఎండి మిరపకాయను వేయండి మిరపకాయ చాలా శక్తివంతమైనది మిరపకాయ వేసిన తర్వాత చిటికెడు గల్లుడొప్పును కూడా వేయండి అంటే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేయండి ఉప్పు కూడా ఎంతో శక్తివంతమైన పదార్థం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది ఇలా ఉప్పు వేసిన తర్వాత చివరిలో చిటికెడు కుంకుమను కూడా ఆ పేపర్లో వేయండి ఒక ఎండమిరపకాయ అర స్పూన్ ఉప్పు చిటికెడు కుంకుమ ఈ మూడిటిని పేపర్లో వేయండి ఆ తర్వాత పేపర్ను చిన్న పొట్లంలాగా చుట్టేయండి ఈ పొట్లాన్ని తీసుకొని మీరు పూజలు చేసే తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి తులసి చెట్టు ముందు నిలబడి అమ్మ తులసమ్మ మాకు ఉన్న ధన సమస్యలు పోయి మేము ధనవంతులుగా మారాలి ధనం కలిసి రావడం కోసం ఈ పరిహారం చేస్తున్నాము ఫలించేలాగా చూడు తల్లి అని సంకల్పం చెప్పుకొని ఆ పొట్లాన్ని తులసి చెట్టు మొదట్లో చిన్న గొయ్యిలాగా తీసి పాతి పెట్టేయండి చాలా పవర్ఫుల్ పరిహారం ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది ధనం ప్రవాహంలాగా వచ్చి పడుతుంది ఈ పరిహారాన్ని రెండు నెలలకు ఒకసారి చేసుకుంటూ ఉంటే చాలు అంటే రెండు నెలలకు ఏదో ఒక శుక్రవారం చేసుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది ధన సమస్యలన్నీ కూడా పోతాయి ధనం ప్రవాహం లాగా వస్తుంది కనుక మీరు కూడా శుక్రవారం రోజు తులసి మొక్క మొదట్లో దీనిని పెట్టి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి ఇదండి ఈరోజు వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం కాబట్టి రేపు తులసి మొక్క మొదట్లో ఈ విధంగా చేయండి పేపర్లో కొంచెం ఉప్పు మిరపకాయ కుంకుమ ఇల్లు మొత్తం తిప్పి తులసి ముక్క మొదట్లో గోయ్యలో పాతి పెట్టండి